ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెత ముత్యాలు అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానము కొరకు ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం. ద్రవ్యమునపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధిని అపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు, ఇదియు వ్యర్థమే. ప్రియులారా, పాపము మానవులకు తృప్తినివ్వదు. దేవుడు మాత్రమే మనకు సంతృప్తినివ్వగలడు. సముద్రములో ఎన్ని నదులు వచ్చి పడినను సముద్రము తృప్తి నొందదు. అలాగే పాపము చేసేవాడు పాపము చేత సంతృప్తి చెందడు. వ్యభిచార ప్రియుడు వ్యభిచారము వలన తృప్తి నొందడు. మద్యపానాసక్తుడు మద్యపానము వల్ల సంతృప్తి చెందడు. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం రెండో వచనంలో, ఆహారము కాని దాని కొరకు మీరేలా రొకలిచ్చెదరు? సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. ఈ లోకములో సంతుష్టి కలుగ చేయనిది పాపము గనుక ఆ పాపము ఏ రూపములో ఉన్నా దానివల్ల మనకు సంతృప్తి కలగదు. దేవుని మాటను శ్రద్ధగా ఆలకించినప్పుడు, అనగా దేవునికి మనము లోబడినప్పుడు దేవుడే మనకు సంతృప్తినిస్తాడు. మన దేవుడు మనలను సంతృప్తి పరిచే దేవుడు. మోషే భక్తుడు తన ప్రార్థనలో దేవునిని సంతృప్తి పరచమని ప్రార్థిస్తూ ఉన్నాడు. తొంభైవ కీర్తన పద్నాలుగో వచనాన్ని చదువుదాం. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీయు ఉత్సహించి సంతోషించెదము. ఈరోజు ప్రతి ఒక్కరికి సంతృప్తి కావాలి. సంతృప్తి లేకపోతే వారికి సమాధానం ఉండదు. వారికి బ్రతుకు మీద విరక్తి కలుగుతుంది. ఇలాంటి బ్రతుకు బ్రతికే కన్నా చచ్చిపోవటం మంచిదనిపిస్తుంది సంతృప్తి లేని వారికి. గనుక దేవుడే మనకు సంతృప్తినియ్యాలి. దేవుడు తృప్తి పరిచినప్పుడు మనము సంతోషంగా ఉత్సాహంగా ఉండగలం. దేవుడు తన వద్దకు వచ్చిన వారిని సంతృప్తి పరిచే దేవుడు. మనము మన జీవితములలో దేవుని మాటకు విలువనిచ్చినప్పుడు దేవుడే మనలను తృప్తిపరుస్తాడు. ఈ రోజుల్లో చాలామంది భర్తలు తమ భార్యలను బట్టి సంతృప్తి చెందటం లేదు. అలాగే భార్యలు తమ భర్తల ఆదాయమును బట్టి సంతృప్తి చెందకుండా తమ భర్తలను ఇంకా ఎక్కువ డబ్బులు తీసుకురమ్మని ప్రేరేపించుచున్న కారణం చేత భర్తలు లంచగొండులైపోతున్నారు. అలాగే తన ఉద్యోగాన్ని బట్టి సంతృప్తి చెందక అడ్డదారిలో పైకి వచ్చుటకు ప్రయత్నించి నేరస్తులుగా మిగిలిపోతున్నారు. అసంతృప్తి అనేది అసూయకు, పోటీతత్వానికి, ఎదుటివారికి కీడు చేయటానికి కారణమవుతుంది. మోషే లోకానుసారంగా సంతృప్తి చెందుటను గురించి అడుగుటలేదు, నీ కృపతో మమ్ములను తృప్తిపరచుము అని అడుగుతున్నాడు. ఎప్పుడైతే దేవుని కృప మనలను ఆవరిస్తుందో మనము లోక విషయాలలో కూడా సంతృప్తిని అనుభవించగలం. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన ఉత్తరంలో తాను సంతృప్తిగా ఉన్నట్లుగా మనకు సాక్ష్యం ఇస్తున్నాడు. ఫిలిప్పీ నాలుగు పదకొండు, నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. పౌలు సంతృప్తితో జీవించాడు. ఈరోజు సేవకులకు సంతృప్తి లేదు, ఈరోజు విశ్వాసులకు సంతృప్తి లేదు. ఉన్నదానితో సంతృప్తి చెందకుండా ఇంకా ఇంకా పొందుకోవాలనే ఆతృత వారిని రోగగ్రస్తులను చేస్తుంది. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను ఆయన ఐదు వేల మందికి సరిపడేటట్టుగా ఆశీర్వదించి వారందరినీ సంతృప్తి పరిచినట్లు బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. ఎందుకంటే వారందరూ దేవుని మాట విన్నారు. దేవుడు వారిని వాక్యము ద్వారా తృప్తిపరిచి ఆహారము ద్వారా కూడా తృప్తిపరిచాడు. మీరు నా మాట వినిన ఎడల అని యెషయా గ్రంథం యాభై ఐదులో చెప్పినట్లు వారు దేవుని వాక్యం విని ఆ అరణ్యములో ఆహారము ద్వారా సంతృప్తి చెందారు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, నువ్వు దేవుని వాక్యాన్ని చదువు, దేవుని వాక్యాన్ని విను. అప్పుడు నీ దైనందిన జీవితాల్లో ఆయనే నీకు సంతృప్తినిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది అని మీరు తెలియచేస్తున్నారు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలందరూ వారి దైనందిన జీవితాల్లో సంతుష్టికరంగా జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.